అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి ఒకటో సిలిండర్ను తొంభై తొమ్మిది లక్షల మందికి వరకు కూడా సబ్సిడీ రూపంలో వారికి తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా అందించడం జరిగింది. మరి రెండవ సిలిండర్ను కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయల చొప్పున మనకు దాదాపు తొంభై ఏడు లక్షల మంది గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారికి అందించడం జరిగింది. మరి తాజాగా ఈ నెల ఒకటి నుంచి అంటే ఆగస్టు ఒకటి నుంచి కూడా మనకు మూడవ సిలిండర్ పంపిణీని ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ మూడవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులను జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇంకా ఆ సిలిండర్ బుక్ చేసుకున్నా కానీ ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం చూస్తే గ్రామాల్లో నలభై ఎనిమిది గంటల తర్వాత సబ్సిడీ డబ్బులు జమ అవ్వాలి, పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల తర్వాత సబ్సిడీ డబ్బులు అనేది జమ అవ్వాలి. కానీ ఇక్కడ భిన్నంగా ఉంది. మనకి ఇప్పటి వరకు కూడా ఈ సబ్సిడీ డబ్బులు పడకపోవడంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సబ్సిడీదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే మనకు ఈ గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో మనకు మొదటి సిలిండర్ను ఏ విధంగా పంపిణీ చేశారో దానికంటే భిన్నంగా రెండో సిలిండర్ పంపిణీ అయింది. ఇక మూడవ సిలిండర్ కూడా ఇట్లాగే జరుగుతూ ఉంది. మరి ఈ విధానానికి స్వస్తి చెప్పి మనకు కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు కూపన్ల విధానాన్ని తీసుకొచ్చారు. మరి ఒక యాప్ అనేది తీసుకొచ్చి ఒక కూపన్ అనేది ఇస్తారు, ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఆ యాప్లో ఈ కూపన్కి సంబంధించిన వివరాలు నమోదు చేస్తే మీకు ఆ వ్యాలెట్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఆ వ్యాలెట్లోకి ఈ కూపన్లో ఉన్నటువంటి డబ్బులు అనేది అందులోకి వెళ్తాయి. మీరు ఈ యాప్ ద్వారా పేమెంట్ చేసి సిలిండర్ అనేది బుక్ చేసుకుని సిలిండర్ అనేది డెలివరీ తీసుకోవచ్చు అనమాట. ఈ విధానాన్ని కూడా పైలట్ ప్రాజెక్టుగా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చి ఇక్కడ గ్యాస్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధానాన్ని అమలు చేస్తూ ఉందన్నమాట. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక రెండు సిలిండర్ల పంపిణీ పూర్తయిపోయింది కాబట్టి ఇక మూడో సిలిండర్ పంపిణీని ప్రారంభించి దానికి సంబంధించిన సబ్సిడీ డబ్బులను అమలు చేస్తుంది, పంపిణీ చేస్తుంది అనమాట. మరి ఎవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి, ఒకవేళ ఇప్పటికీ ఇంకా మనకు రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకపోయినా ఇక మూడో సిలిండర్ బుక్ చేసుకున్నా కానీ ఇంకా సబ్సిడీ డబ్బులు పడకపోయినా కానీ మీరు ఏం చేస్తే మనకి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే చాలామంది ఈ సిలిండర్ను బుక్ చేసుకున్నారు గతంలో కూడా, వారికి ఇంకా డబ్బులు పడలేదు. రెండవ సిలిండర్ను చివరిలో బుక్ చేసుకున్నారు, అంటే జూలై చివరిలో బుక్ చేసుకున్నారు. ముప్పై వరకు కూడా సమయం ఉంటే ఇరవై ఐదు ఇరవై ఆరు ఇట్లా బుక్ చేసుకున్నారు. వారికి ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు. వారితో పాటుగా ఇక్కడ మూడో సిలిండర్ను కూడా బుక్ చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మరి తొమ్మిది వందల ఇరవై రూపాయలు సబ్సిడీ రూపంలో మీకు జమ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల యాభై రూపాయల వరకు వేస్తే కేంద్ర ప్రభుత్వం ఒక యాభై రూపాయలు వేస్తుంది.
మరి ఇట్లా పైసలు డబ్బులు పడాలి అంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండాలి వీడియో రూపంలో అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల సంక్షేమం కోసం మహిళలు కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడకూడదని చెప్పి దీపం పథకం కింద ఎవరైతే గ్యాస్ కనెక్షన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే ఆయన ప్రారంభించడం జరిగింది. మరి గత ఏడాది మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించి తొంభై ఎనిమిది లక్షల మంది వరకు కూడా సబ్సిడీ డబ్బుల కింద వారు ఎంత పెట్టి సిలిండర్ తీసుకుంటారో అంత డబ్బులను కూడా వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇక ఈ మొదటి సిలిండర్ విషయంలో చాలామంది కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ సబ్సిడీ డబ్బులు పొందలేకపోయారు. మరి రెండవ సిలిండర్లో ఎటువంటి తప్పులు చేయకుండా వారు రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. మరి రెండవ సిలిండర్ను గత ఏప్రిల్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు అంటే నాలుగు నెలల పాటు కూడా ఒక సిలిండర్కి అవకాశం ఉంటుంది. మరి రెండవ సిలిండర్ను ఇవ్వడం జరిగింది. మరి రెండవ సిలిండర్ని ఇస్తే ఈ రెండవ సిలిండర్ కూడా చాలామంది బుక్ చేసుకున్నా కానీ వారికి కూడా సక్రమంగా డబ్బులు పడలేదు. మరి ఇట్లా సక్రమంగా డబ్బులు పడకపోవడంతో చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి చిన్న చిన్న కారణాలు, ఈకేవైసీ లేకపోవడము, బ్యాంకు ఖాతా అనేది కరెక్ట్గా లేకపోవడము, ఎన్పిసిఐ లింక్ లేకపోవడము, అలాగే మనకు ఆరు దశల ధృవీకరణ ఉండడము, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉండడం వల్ల చాలామంది రెండవ సిలిండర్లో డబ్బులు పొందలేకపోయారు. మరి రెండవ సిలిండర్కి సంబంధించి కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మొదటి సిలిండర్కు ఇండివిజువల్గా వేసింది డబ్బులు అనేది. కానీ ఇక్కడ రెండవ సిలిండర్ విషయంలో ప్రభుత్వం ఏం చేసిందంటే విడతల అంటే ఈ యొక్క కార్పొరేషన్ల వారీగా వేసింది. అంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్కసారి, బీసీ కులానికి బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా మనకు ఇట్లా కార్పొరేషన్ల వారీగా కూడా వారికి ఈ సబ్సిడీ డబ్బులను అందజేయడంతో చాలామంది కార్పొరేషన్ల వారీగా డబ్బులు తీసుకోవడంతో ఇబ్బంది పడ్డారనమాట. అంటే పడలేదు, సక్రమంగా జమ కాలేదు, కొంతమందికి వేస్తే కొంతమందికి వేయలేదన్నమాట. మరి ఇక్కడ పూర్తిగా రెండో సిలిండర్ డబ్బులు చాలా అందరికీ వేసేసామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. దాదాపు తొంభై ఏడు లక్షల మందికి తొమ్మిది వందల ఇరవై రూపాయల చొప్పున కొన్ని కోట్ల రూపాయలను అందించామని చెప్తూ ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు మీరు మామూలుగా సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా యాభై రూపాయల సబ్సిడీ రూపంలో మనకు రిటర్న్ వేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై రూపాయల మధ్యలో మనకు డబ్బులు జమ అవుతుందన్నమాట ఏరియాని బట్టి. మరి ఇక్కడ రెండో సిలిండర్ ఇంకా డబ్బులు పడలేదంటే మీకు ఇంకా పడదని అర్థం. ఎందుకంటే ఆరు దశల ధృవీకరణ ఉండొచ్చు, అంటే నాలుగు చక్రాల వాహనం ఉండొచ్చు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండొచ్చు, ఆదాయ పన్ను చెల్లిస్తూ ఉండొచ్చు, మరి పట్టణాల్లో వెయ్యి చదరపుడుల కంటే ఎక్కువగా స్థలం ఉండొచ్చు, గ్రామాల్లో ఉన్నవారు పదివేల రూపాయలు, పట్టణాల్లో ఉన్నవారు పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా, ఇటువంటి కారణాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఏం చేసిందంటే చాలామందికి సబ్సిడీ డబ్బులు అనేది ఇవ్వలేదు. ఈ సబ్సిడీ డబ్బులు మీకు అవసరం లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే పక్కన పెట్టేయడం జరిగింది. మరి ఇట్లా ఈ విధంగా రెండో సిలిండర్ను చాలామందికి డబ్బులు పడలేదు. ఇక అర్హత ఉండి కూడా ఈ రెండో సిలిండర్ను చాలామంది ఏంటంటే చివరిలో బుక్ చేసుకున్నారు. ఈ నెల చివరిలో, జూలై నెల చివరిలో బుక్ చేసుకుంటే వారికి ఇంకా డబ్బులు పడలేదు. మరి అటువంటి వారికి ఇప్పుడు మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమైంది. కాబట్టి ఈ మూడో సిలిండర్ను ఆగస్టు ఒకటి నుంచి కూడా, అధికారికంగా అయితే ఆగస్టు మూడు నుంచి కూడా చాలామంది బుక్ చేసుకుంటూ ఉన్నారు. ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నా కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని మీరు ఒకసారి మనమిత్రాలో కూడా కంప్లైంట్ చేయండి. మనమిత్రాలో కూడా కంప్లైంట్ చేయండి, లేకపోతే ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు కూడా ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి మనమిత్రాలో మీరు చెక్ చేసుకోండి. దీపం స్థితిలోకి వెళ్ళండి, అంటే హాయ్ అని టైప్ చేయండి, సేవను ఎంచుకోండి అని వస్తుంది. అక్కడ మీకు రైస్ కార్డు స్థితి అని ఉంటుంది, అందులో దీపం స్థితిని ఎంచుకోండి. అక్కడ మీకు వివరాలు అనేవి వచ్చేస్తాయి. అంటే మీకు ఎక్కడ ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, గత ఒకటో సిలిండర్ది ఎక్కడ పడింది, రెండో సిలిండర్ది ఎక్కడ పడింది, ఇక మూడో సిలిండర్ది ఒకవేళ పడింటే కనుక ఆల్రెడీ ఎక్కడ ఏ అకౌంట్లో పడింది అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. చాలామంది మహిళలకు ఒకటి లేదా రెండు లేదా మూడు అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉన్నాయి. మరి ఇట్లా అకౌంట్లు ఉన్నటువంటి వారికి ఏమైందంటే మనకి యొక్క డబ్బులు అనేది ఏ అకౌంట్లో పడిందో తెలియట్లేదు. వాళ్ళు ఒక అకౌంట్ మాత్రమే చెక్ చేసుకుంటారు, ఈ అకౌంటే కదా మనం వాడేది, మనం వాడిన అకౌంట్లో మనం ఎందుకు డబ్బులు పడతాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అట్లా కాకుండా మనకు చాలామందికి వేరే వేరే అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయి. మరి అటువంటి వారంతా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఏదో ఒక అకౌంట్లో మీకు డబ్బులు అనేది ఖచ్చితంగా జమ అయి ఉంటాయి. ఒకవేళ అట్లా కాలేదు అంటే మీకు ఏదైనా సరే ప్రాబ్లం ఉంటుంది బ్యాంక్ ఖాతా అనేది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ కనుక ఏదైనా ప్రాబ్లం ఉన్నవారైతే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే కూడా ఈ యొక్క గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన సిలిండర్ డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జమ చేసేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి చాలామంది ఆల్రెడీ మనకి సబ్సిడీ డబ్బులు పడుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా పడనటువంటి వారు ఉంటే కనుక ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు పూర్తిగా ఏదైనా ప్రాబ్లం ఉందని తెలిస్తే కనుక మీరు కంప్లైంట్ చేయొచ్చు, మరి అర్జీ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ అవకాశం కూడా ఉంది. మరి ఇవన్నీ కూడా ఉపయోగించుకొని ఈ మూడవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అయితే తొమ్మిది వందల ఇరవై రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. అలాగే రెండో సిలిండర్ని ఎవరైతే చివరిలో బుక్ చేసుకున్నారో వారికి రెండో సిలిండర్కి సంబంధించిన డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి రెండు సిలిండర్ల డబ్బులను కూడా పడుతూ ఉన్నాయన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఎవరైనా మూడో సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉంటే మీకు August, September, October, November November ముప్పై తారీఖు వరకు కూడా మీకు సమయం ఉంటుంది. ఆలోపు ఈ నాలుగు నెలల్లోపు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లోపు కూడా మీరు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతాయి. చివరిలో బుక్ చేసుకోవద్దండి ఎవరు కూడా. చాలామంది ఏంటంటే ఈ రెండో సిలిండర్ను కూడా చివరిలో బుక్ చేసుకున్నారు, వారికి ఇంకా డబ్బులు పడలేదు సబ్సిడీ డబ్బులు. మరి చివరిలో బుక్ చేసుకోవద్దు, ఎక్కువ సమయం ఉంది కాబట్టి రెండో నెలలోనో మూడో నెలలోనో సిలిండర్ను బుక్ చేసుకోండి. మీకు సబ్సిడీ డబ్బులు అయితే ప్రభుత్వం కూడా వేసేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన సిలిండర్ డబ్బులు అయితే పడిపోతాయి. మరి గతంలో మనకు ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం చూస్తే పట్టణాల్లో ఉంటే కనుక ఇరవై నాలుగు గంటల్లో, గ్రామాల్లో ఉంటే కనుక నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడతాయని చెప్పింది. మరి ఇప్పుడు అదే విధానాన్ని అమలు చేస్తారు. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్గా మనం ముందుగా చెప్పినట్లు కూపన్ విధానాన్ని తీసుకొచ్చి ఒక యాప్ ఇచ్చి ఆ యాప్లో డబ్బులు జమ చేసుకుని సిలిండర్ తీసుకునే విధానాన్ని కల్పించారు. అది కనుక సక్సెస్ అయితే కనుక రాష్ట్రమంతా కూడా ఈ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఈ సిలిండర్లకు సంబంధించిన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది వీడియో. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు.